radhika Rangavalli
మావయ్య అంటాడు.
కాదు,
నీ మంచిగానే ఉన్నది. మా పిన్ని ముఖం చూపించదట. ఇటు చూడు, ఇటు చూడు. ఏ, నేనేమన్నా అన్న చెప్పండి మా పిన్నిని. నేనేమన్నా అన్నా? మీరే సాక్ష్యం. చెప్పు కైతక్క, నువ్వే ఉన్నావు కదా నేను నిన్న. ఆగో. ఏ, కాదు, అనలేదు. అననా చెప్పండి, మీరే సాక్ష్యం. లే.
పేజ్ కనబడుతుంది అలా. ఏం కనబడుతుంది?
అవును, నీతోనే లైక్లు వస్తాయి కదా మరి. తీ మరి ఒకసారి తీ. ఆగో, ఆగో, ఆగో. అరే అరే, అలిగినా మా పిన్ని. అయినా కైతక్క నిన్న నేనేమన్నా ఒక షార్ట్ వీడియోలా పెళ్ళికి పోయినాం కదా, అప్పుడు అన్నా నేను అట్లా. అంటే నేను ఇగో ఇట్లా తిప్పుతా అన్నట్టు. చూడు చూడు చూడు, అలిగావా చిట్టి చిలక పాట పాడతా కదా. ఇటు చూడు, ఇటు చూడు. అట్లా అడగవే. అయ్యో అయ్యో అయ్యో.
Hi, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం.
నీకేం కావాలంటే తెద్దాం.
అగో, కనబడ్డది కనబడ్డది. లైక్లు ఇవ్వండి, లైక్ ఇప్పుడు కనబడ్డది మా పిన్ని. లైక్ ఇవ్వండి కంపల్సరీ. అయ్యో అయ్యో అయ్యో, ఫోన్ గ్రిప్ కూడా ఉండట్లేదు. మేము ఇప్పుడే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినాము. తల విపరీతంగా నొస్తుంది. అందరు పడుకున్నారు. బర్త్డే బాయ్ ఏమో హాల్లో కూర్చున్నాడు. ఇక కట్ చేద్దాం కేక్ అంటే ఎవ్వరు లేవట్లేరు. అలసిపోయి అలసిపోయి ఉన్నాం అనమాట. ఎవ్వరికి నైట్ నిద్ర లేదు. మళ్ళీ ఇక టెన్షన్ ఉంటుంది కదా ఎవరికైనా కూడా. అందరం ఏడ్చి ఏడ్చి ఉన్నాం అనమాట. అక్క కొడుకు యూఎస్ వెళ్ళిండు కదా, సో సెండ్ ఆఫ్ ఇచ్చేసి వచ్చేసినాం. అందరం అలసిపోయి ఉన్నాం అనమాట. ఇప్పుడే మా ఇంటికి వచ్చిండు. 2 డేస్ ఉన్నారా తమ్ముడు వాళ్ళ ఇంటికాడ? రేపే వెళ్తారంట మళ్ళీ ఎర్లీ మార్నింగ్.
ఈ రోజుకు 3 డేస్.
ఈ రోజే పోతా అంటే పట్టుకొని గుంజుకొని వచ్చిన ఇటు. మా అమ్మ చూడు నిద్రపోతానా అని అలసిపోయి ఉన్నారనమాట అందరు కూడా. అత్త, మా మేనత్త, నలుగురు మేనత్తలు అని చెప్పినా కదా, ఒక అత్త, పిన్నెలు. ఇక పెద్ద పిన్ని, చిన్న పిన్ని అవి తెలుసు మీకు. చూడండి ఒక్కొక్కరు ముఖాలు ఎట్లా వాలిపోయి ఉన్నాయో. మా అక్క అయితే బాగా ఏడ్చింది. అది చూడు ముఖం వాసింది మొత్తం. నేను కూడా బాగా ఏడ్చిన. నేను బాగా ఏడ్చింది, పట్టుకొని ఏడ్చిన నేను. మీరే మిస్ అయ్యారు చూడలే. పిన్ని అస్సలు దగ్గరికి వత్తలేదు.
ఎవరు నేనే ఏడ్చిన.
దూరం ఉండి కుములుతాను కానీ దగ్గరికి వస్తలేదు.
ఏడ్చిన.
అదే నేను లోపల బాగా బాధపడుతుంది, ఏడుతాంది. కానీ నేనేమో పిన్నిని ఇట్లా పిన్నిని పట్టుకోవాలని బాగా ఉండే నాకు. అదే అక్కని పట్టుకున్నా. నాకు నేను ఇట్లా
రాగానే నాకు బయటికి వచ్చింది అది ఎక్కి ఎక్కి.
నాకు వాడు దండం పెడతాడు ఇంటికనే.
ఇది ఇంటికాడనే ఏడ్చి స్టార్ట్ చేస్తాను.
నేను ఇంటికానే ఏడుస్తారేమో అని అనుకున్నా. నేను ఇక్కడ ఉన్నా అనమాట. అందరేమో అక్కడ నుంచి తమ్ముళ్ళ ఇంటికాంచి బయలుదేరి.
నాకు అప్పుడు నాకు నేనే కవర్ చేసి అని వచ్చింది. వస్తా చూడు బాగా బయటకనే ఏడుపు వచ్చింది. అది ఆపుకున్నా.
ఇక నువ్వు కనబడతలేవని దీన్ని పట్టుకొని ఏడ్చిన నేను. నాకు అసలు దుఃఖం అసలే ఆగలేదు. కైతక్క అప్పుడే మిస్ అయింది, అత్తును కైతక్క.
తర్వాత కైతక్క కూడా ఏడ్చింది. కైతక్క ఏడ్చింది.
ఇంకా మనం ఏడ్చేది చూస్తే మస్తు ఏడ్సురు, మీరిద్దరు ఏడ్సురు.
అయినా ఏడ్చింది అది కూడా.
నేను గట్టిగా పట్టుకున్నా అసలు. ఇక పట్టుకుంటే వాని కడుపు వణుకుతాను, నా కడుపు వణుకుతాను.
వాడు అప్పటికే చల్లగా అయిపోతాడు వాడు, గడ్డ గడ్డ లెక్క అయిపోతాడు వాడు.
చల్లగా అయిపోయాడు, కూల్గా అయిపోతాను మనిషి.
ఆయన కళ్ళెంబడి ఎర్రగానే కిషన్.
నేను ఇట్లా పెట్టి ఇట్లా గట్టిగా పట్టుకొని ఏమో అన్ననే సాధించుకొని రావాలిరా అన్న. వణుక్కుంటానే మన మనిషి వణుకుతాను, వాడు వణుకుతాడు, షేక్ అవుతాను. ఎంతైనా ఉంటుంది ఎవరికైనా.
కూడా ఈసారి రావాలి.
వస్తుంది వానికి కూడా. ఇద్దరం ఒకసారి అన్నమే.
ఇక్కడేమో ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు ఇంకా అందరికి ఆకలిస్తూ ఉండే, ఏం తినలేదు లంచ్ గిన. మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా దారిలో వస్తుంటే మాదాపూర్లో ఇక్కడ ఒక టిఫిన్ సెంటర్ లాగా ఉంటుంది అనమాట.
వడ ఎవరికి?
చాలా బాగుంటుంది ఇక్కడ. ఆహా అనుకుంటా నాకు తెలిసి, నాకు అంతగా గుర్తు రావట్లేదు కానీ మాదాపూర్ అనమాట, వైఎస్ఆర్ విగ్రహం ఉంటుంది కదా అక్కడ. అంటే ఇంకా లోపలికి రావాలి.
అత్త తింటా ఇంకేమన్నా?
బాబా తిని రాదు ఇస్తాను తెచ్చుకోరాదు ఇట్లా
నువ్వు తినవు.
అక్క నువ్వు సగం తినమంటారే.
సగం తిని, సగం తిని, సగం తిని.
ఎక్కువ అయితే మాకు తీసుకో, సగం తిను. వేడి వేడి సగం తిను.
లేదు, నువ్వు ఇదేనా ఇది?
అరే సగం తిని అమ్మా.
ఏం కాదు తిను.
నేను ఇప్పుడు తిన్నా.
అయితే.
ఇక్కడేమో బర్త్డే రోజు అనమాట. ఇంకా అందరం రెడీ అయ్యి ఇంకా అలసిపోయి అలసిపోయి ఉన్నాం కదా, అట్లా కూర్చున్నాం ఊరికనే ముచ్చట్లు పెట్టుకుంటా. ఇంకా అత్తును పిన్ని చాయ్ తాగుతున్నారు. ఇక్కడైతే మా చిన్న పిన్ని మా అక్క చాలా క్లోజ్ అనమాట, వాళ్ళ ముచ్చట వాళ్ళకే అనమాట.
4 ఫ్లోర్ల 7 పైన
5 5 5 5 ఫ్లోర్స్
ఈ దీనంతేనా? దీనంతేనా?
అంతా మొత్తం 3 BHK 3 BHK half half తీసుకున్నారు అందరు.
ఏమంటాడు
ఇందాక చూసారు కదా, ఊరికనే అట్లా జోక్గా చేస్తూ ఉంటుంది అనమాట మా పిన్ని. అంటే ఇంకా మేము ఏడ్చి ఏడ్చి అక్కడ అంతా బాధపడి వచ్చినాం కాబట్టి ఇంకా అట్లా నవ్వించడానికి అట్లా ప్రయత్నిస్తూ ఉంటుంది అనమాట. సో ఇట్లా మా ఫ్యామిలీ అంతా ఇట్లా ఎంజాయ్ చేస్తాము కలిస్తే, ఎప్పుడో ఒకసారి కదా కలిసేది, ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తాం అనమాట.
ఏలే తలుపులకి ఏలే
ఇగో అత్త కూడా ఎప్పుడు రారు అసలు, చాలా తక్కువ రావడం. ఇంకా ఇట్లా మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా ఎప్పుడో ఒకసారి కలిస్తే.
ఇట్లనే ఇట్లనే దూతాం. అంటే ఇదే ఏడో తరగతి నుంచి ఇదే పాపట.
చక్కగా ఉంటుంది.
నువ్వు అట్లనే మళ్ళా నీ లెక్క నేను.
నేను పైకి దూడడానికి ఇది ఎక్కువ కనబడుతుంది కదా.
ఇట్లా ఈరోజు
వదన మరదలే కదా, వదన మరదలు గింతగానో అవ్వ నవ్వుకునేది.
అనదులే.
ఇక్కడైతే చాలా పెద్దగా ఉండే వీడియో. కాకపోతే ఏంటంటే ఇంకా అంటే అందరూ ఒకేలా చూస్తారని అనుకోవట్లేను నేనైతే. ఒక్కోరు ఒక్కోలా అర్థం చేసుకుంటారు కదా అని అయితే నేను అది వీడియో యాడ్ చేయలేదు. జస్ట్ ఇట్లా ఇగో ఇట్లా ఉంటుంది మా ఫ్యామిలీ, ఇంత ఫన్నీగా ఇంత నవ్వుకుంటాము కలిస్తే అనేసి ఆ ఇందాక క్లిప్ యాడ్ చేసిన. మా పిన్ని ఉన్ను అత్త మాట్లాడుకుంటున్నారు కదా, జస్ట్ అక్కడ ఏదో హెయిర్ గురించి సంథింగ్ ఏదో టాపిక్ అనమాట. అందుకని మొత్తం పెట్టలేదు వీడియో అయితే. ఎంత నవ్వుకున్నానో నేనైతే ఎడిటింగ్ చేస్తూ కూడా మస్తు నవ్వినా ఆ వీడియో అంతా చూసి. కాకపోతే నేను పెట్టట్లేను, కొంచెమే క్లిప్ యాడ్ చేసిన అంతే. ఇక్కడైతే ఇంకా తింటున్నాం అందరము. ఇంకా బర్త్డే రోజు ఇదంతా పెట్టలేదు, ఎందుకంటే food అందులో రాలేదు.
అరే పైన కూర్చోరా.
ఎందుకంటే ఇంకా మరీ లాంగ్ అయిపోతుంది, 10 minutes already అయిపోతుంది, అయ్యింది, ఇంకా ఎందుకు అనేసి ఇంకా నేను మళ్ళీ ఇది వేరే ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను అనమాట.
ఒక కవర్లో
అందరం ఇట్లా కలిసి కూర్చొని తింటాం. ఇంకా food ఆర్డర్ పెట్టేసిన అబ్బా నేనైతే షాదాబ్ నుంచి.
అందుకే.
ఇంకా మేము అక్కడ నుంచి రాగానే లేట్ అయిపోయింది కదా, ఇంకేం చేస్తాం అనేసి ఇక్కడ మావయ్య అందరం కూర్చొని తింటున్నాం అనమాట. ఇట్లా బర్త్డే ఈసారి అయితే మంచిగా అనిపించింది, ఎందుకంటే అందరు ఉండడము అట్లా.
బాయ్ నాన్న, Manisha, Good night, bye.
bye.
జాగ్రత్త డ్రైవింగ్.
అదే ఇంకా తమ్ముడు వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు, ఇక్కడే ఉంటారు, మీకు తెలుసు కదా తమ్ముడు వాళ్ళు హైదరాబాదే.
మాట్లాడవి.
అట్లా.
Bye bye bye, good night.
Bye bye Bye.
Car సరే సరే, ఇక్కడ పెడుతుండేది.
జాగ్రత్త. ఫోన్లు పెట్టుకున్నారా?
ఇది బాయ్.
జాగ్రత్త నాన్న.
ఇది పోయినాక ఫోన్ చేయండి మాకు.
మెసేజ్ పెట్టరా మనీషా? మెసేజ్ ఎప్పుడు మెసేజ్ పెడుతుంది మనీషా.
పెట్టినా నీ మెసేజ్ పెట్టు.
బాయ్ నాన్న.
ఆ రోజు ఇంకా బర్త్డే అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ డే ఇంకా అస్సలు ఉండనన్నారు. ఉండమంటే ఒక 2 days ఉండండి అని అంటే ఇంకా సర్లే అనేసి బయలుదేరారనమాట అందరూ కూడా. అట్నుంచి అటే వెళ్తా అని అన్నారు మా తమ్ముడి దగ్గర నుంచి. కాకపోతే ఇంకా మా పెద్దోడు బర్త్డే ఉందనేసి ఇట్లా కేక్ కటింగ్ ఉంది కదా అనేసి ఇంక ఇటు వచ్చి అట్లా ఒక రోజు ఒక పూట ఉండి వెళ్ళిపోయారనమాట. ఎక్కువ రారు, అస్సలే రారు, ఎప్పుడో ఒకసారి ఇట్లా వస్తారనమాట. వాళ్ళకైనా పల్లెటూరే ఇష్టం, నాకైనా పల్లెటూరే ఇష్టం. చాలా చాలా వరకు కూడా మా ఫ్యామిలీలో పల్లెటూరులో ఇష్టం అనమాట. ఎవరిల్లు వాళ్ళకు అంటే సంథింగ్ ఎవరి ఊరు వాళ్ళకు ఎట్లనో అట్లా. ఇంకా ఇక్కడికి వస్తే మా అమ్మాయినా అంతే, అస్సలు ఉండరు. ఎందుకో మరి ఇక్కడ వాటరు వాతావరణం అస్సలు పడదు వాళ్ళకి. అందరికీ కూడా అట్లనే మళ్ళీ ఒక్కరోజు 2 రోజులు ఇంకా సరే ఒక 1 వీక్, అంతకంటే ఎక్కువైతే అస్సలు ఉండరు, ఎంత బతలాడినా ఉండరు అనమాట. సో ఇంకా ఇక్కడ అందరు బయలుదేరుతున్నారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. నెక్స్ట్ డే స్కూల్ పంపించేసి ఇంకా వీళ్ళు కూడా ఏం తినలే, అసలు టీ కూడా తాగలేదు. వెళ్తూ వెళ్తూ బ్రేక్ఫాస్ట్ చేశారనమాట. ఇట్లుంటుంది అబ్బాయి, ఎట్లా అనిపించింది family vlog అయితే. ఫస్ట్లో ఇంకా నేను వాయిస్ ఏమి ఇవ్వలేదు, డైరెక్ట్ పెట్టేసిన. మా పిన్ని <laughs> అలిగిందని చెప్పాను కదా, అట్లుంటుంది అనమాట. ఇంకా మంచిగా ఉంటుంది అసలు, కానీ నేను వీడియో క్యాప్చర్ చెయ్యను, ఇంకా కొన్ని కొన్ని చెయ్యను అసలు. అదే చెప్తున్నాను కదా, ఎవరు ఏమో అనుకుంటారో, ఎవరు ఎట్లా చూస్తారో తెలియదు అట్లా. అందుకని అంటే కొందరు పాజిటివ్గా తీసుకుంటారు, కొందరు ఇంకుంటారు కదా నెగిటివ్గా తీసుకునే వాళ్ళు. అందుకని ఇంకా అందుకనే నేను మీరు గమనిస్తే నేను చాలా వరకు ఏం చేస్తా, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తా కొన్ని కొన్ని అట్లా. నేను మొన్న మా అక్క కొడుకు వెళ్ళేటప్పుడు కూడా మస్తు ఏడ్చిన అనమాట.
అందరి ఫోన్లు ఉన్నాయా? ఫోన్లు ఉన్నాయా?
బట్ వీడియోలో కనబడకుండా నేను చేసుకున్నాను అనమాట, కవరింగ్ చేసుకున్నా.
చార్జర్ పెట్టుకున్నావానే?
పటపట నీళ్ళు కారేటప్పుడు మనం వీడియో ఎందుకు తీస్తాం, తీయం కదా.
చార్జర్.
సో అట్లా ఇంకా బాయ్ చెప్తున్నది పిన్ని. అందరు బయలుదేరే సమయం వచ్చేసింది అనమాట. ఇంకా మార్నింగ్ ఇది 7కి అనుకుంటా, 7 8. సో ఇదండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe, like, share, comment. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.